అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ రెండో జీవితం 2వ భాగం. రచన అంగులూరి అంజనీదేవి గారు. ఏ మూడ్లో ఉన్నాడో ఏం మాట్లాడలేదు ప్రభాకర్. రాత్రి 8 కాకముందే ఎప్పట్లాగే రౌండ్ టేబుల్ సెక్షన్ మొదలుపెట్టాడు. ఆ టేబుల్ మీద విస్కీ, సోడా, ఐస్, చిప్స్ అమర్చి ఉన్నాయి. ఆ వాతావరణం ఆ ఇంట్లో రోజూ ఉంటుంది. ఇంట్లో అందరూ చూస్తూ ఉండగానే తాగుతూ కూర్చుంటాడు. ఆయన అలా చూస్తూ నిశ్శబ్దంగా తిరగటం ఆ ఇంట్లో అందరికీ అలవాటైపోయింది. మితంగా తాగినంతసేపు ఏమీ అనరుడు. మోతాదు మించితే చెప్పిందే చెప్పి అరిచిందే అరిచి పిచ్చెక్కేలా చేస్తాడు. మీ ఇద్దరూ తిని వెళ్ళి పడుకోండి అంది శకుంతల సంవేదతో. ఆ మాటతో మౌనంగా ప్లేట్ అందుకుని నిశితకు తనకి అన్నం పెట్టుకుని తన గదిలోకి తీసుకెళ్ళింది సంవేద. వెళ్లే ముందు తండ్రి ముందున్న బాటిల్స్ని తండ్రిని ఒకటికి రెండుసార్లు అలాగే చూసి వెళ్ళింది. అన్నం తిన్న తర్వాత బెడ్షీట్లు సరిచేసి చెల్లి పక్కన పడుకుంది. చెల్లిపై చేయి వేసి కాలేజీలో ఆ రోజు జరిగిన విషయాలు చెప్తూ పడుకుంది. ఇక చాలేండి, ఎక్కువైనట్టుంది అంది శకుంతల భర్త తాగి తాగి ఏమవుతాడో అన్న బెంగతో. ఆయన తాగుతూ ఎంజాయ్ చేయటం లేదు, దీర్ఘాలోచనలో ఉన్నాడు. సడన్గా శకుంతల వైపు చూశాడు. పెద్దదానికి పెళ్లి చేసి కుంటిదాన్ని ఇంట్లో ఉంచుకుందాం శకుంతల అన్నాడు ప్రభాకర్. ఆశ్చర్యపోయింది శకుంతల. చదువుకుంటున్న సంవేదకి ఇప్పుడు పెళ్ళేమిటి? ఆ సంభాషణ నచ్చలేదు శకుంతలకి. కానీ తనిప్పుడు ఏమాత్రం అడ్డు చెప్పినా బండబూతులు తిడతాడని మౌనంగా చూసింది. ఈవేళ మా ఆఫీస్లో ఒక అబ్బాయి గురించి మాట్లాడుకున్నాం. ముందుగా మా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి ఆ అబ్బాయి వివరాలు తెలుసుకుందాం. ఆ తర్వాత నేరుగా అబ్బాయి ఇంటికి వెళ్ళి చూసొద్దాం అన్నాడు ప్రభాకర్. ఆశ్చర్యపోయింది శకుంతల. అప్పుడే అబ్బాయిని చూడటం దాకా వచ్చిందా అని ఆలోచిస్తూ తనకి పెళ్లి ప్రయత్నాలు ఏమాత్రం నచ్చటం లేదని చెప్పాలనుకుంది. ఆయన మాట కాదంటే ఆయన అరిచే అరుపులకు చుట్టుపక్కల వాళ్ళు నిద్రలేస్తారని భయంతో వణికిపోయింది. ఆయన ధోరణిలో ఆయన మాట్లాడుతున్నాడు. ఎంత తాగినా ఏమాత్రం తడబడటం లేదు, స్పష్టంగా చెప్తున్నాడు. కాకుంటే కళ్ళు బాగా ఎర్రబడి మత్తుగా చూస్తున్నాడు. ఉచ్ఛ్వాస నిశ్వాసాలు కాస్త తేడాగా ఉన్నాయి. ఆయన తాగినప్పుడు అలాగే ఉంటాడు. నిద్రపోయి లేస్తే తిరిగి మామూలు అయిపోతాడు. త్వరగా అన్నం తిని పడుకుంటే బాగుండదని చూస్తోంది శకుంతల. అబ్బాయి మనకు నచ్చితేనే చేద్దాం శకుంతల. మా ఫ్రెండ్తో కూడా అదే చెప్పాను. మా అమ్మాయిని ముందు చూపించము, చదువుకుంటోంది, డిస్టర్బ్ అవుతుంది, మాకు అన్ని విధాలా పర్వాలేదనిపిస్తే వెంటనే పెళ్లి చేస్తానని చెప్పాను అన్నాడు ప్రభాకర్. భర్త మాటలు పద్ధతిగా అనిపించాయి శకుంతలకి. ఇంతకన్నా ఎక్కువగా ఏ తండ్రి ఆలోచించడేమో. మంచి సంబంధం దొరికితే సంవేదకు పెళ్లి చేయటమే ఉత్తమం అనుకుంది.
ఈ రోజుల్లో ఆడపిల్లలు చదువుతున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు. వాళ్ళు బయటికి వెళ్ళాక పైకి చెప్పుకోలేని ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్నారు. అందుకు కారణం పెళ్లి చేసుకున్నాక తగినంత స్వేచ్ఛ, ఎకనామికల్ సెక్యూరిటీ, ఆత్మగౌరవాన్ని నిలుపుకోగలిగే అంత వాతావరణం ఉంటుందో లేదో అన్న అనుమానం. అందుకే పెళ్లి కన్నా ఉద్యోగానికే ప్రాధాన్యత ఇస్తున్నారు. కానీ బయట ఉండే సమస్యలు బయట ఉంటాయి, ఇంట్లో ఉండే ఇబ్బందులు ఇంట్లో ఉంటాయి. సంవేదకు మంచి సంబంధం దొరికితే పెళ్లి చేయటమే మంచిదనుకుంది. భర్తకు వ్యతిరేకంగా మాట్లాడలేదు. రేపుదయాన్నే అబ్బాయిని చూడటానికి వెళ్దాం, పద పడుకుందాం అన్నాడు లేవబోయి కాస్త తూలుతూ. వెంటనే శకుంతల పట్టుకోవటంతో పూర్తిగా లేచి ఆమె ఆసరాతో బెడ్ దగ్గరికి నడిచాడు. మీరు అన్నం తినలేదు, తిన్నాక పడుకుందాం అంది. ష్ అంటూ నోటి మీద వేలుంచుకుని పడుకో అన్నాడు గట్టిగా. టక్కన పడుకుంది శకుంతల. ఆమెకు ఆకలిగా ఉంది. మోకాళ్లను కడుపులోకి ముడుచుకుంది. అప్పుడప్పుడు ఇదే పరిస్థితి. ఇక ఉదయం 8 గంటలకి సంవేద కోసం అబ్బాయిని చూడాలని శకుంతల, ప్రభాకర్ వెళ్ళారు. తామెక్కడికి వెళ్తున్నామో సంవేదకు చెప్పలేదు. నిశితకు టిఫిన్ పెట్టింది సంవేద. ఆ తర్వాత ఏం చేయాలో తోచలేదు. కాలేజీ లేదు, ఇంట్లో టీవీ లేదు, సినిమా లేదు, షికారు లేదు, బయటికి వెళ్ళే అలవాటు లేదు. ఆ అలవాటును కూడా ఒక తాడులా చేసుకుని ప్రతిరోజు ఒక దారం పోగుతో దాన్ని కలిపేస్తూ తెంచటానికి వీలు కానంత బలంగా మార్చుకుంది. ఆలోచిస్తూ కూర్చుంది సంవేద. అలా చాలాసేపు గడిచింది. ఎప్పటినుంచో సంవేదలో ఒక కోరిక ఉంది. ఆ కోరిక తీరాలంటే తల్లి తండ్రి ఇంట్లో ఉండకూడదు. ఇవాళ వాళ్ళిద్దరూ ఇలా ఇంట్లో లేకపోవటం అనేది అరుదైన అవకాశం. కానీ ఆమెలో కలిగే సంకోచం ఆ అవకాశాన్ని డామినేట్ చేస్తోంది. కానీ ఈ విషయంలో వెనకడుగు వేయకూడదు. నిస్సంకోచంగా నిర్ణయం తీసుకోవాలి. తండ్రిని గుర్తు చేసుకుంటూ ధైర్యం తెచ్చుకుంది. నువ్వు సంతోషంగా ఉండాలంటే ఒక్క క్షణమైనా నీ తండ్రిని అనుకరించు. ఆయన ప్రతిరోజు అనుభవిస్తున్న ఆనందపు నిషాను కాస్తైనా చవిచూడు అని ఆమె మనస్సు పదే పదే చెప్పింది. అనుకరణ చాలా గొప్పది. అది లేకపోతే మనం ఏమీ నేర్చుకోలేం, ఏమీ చేయలేం. పిల్లలు పెద్దవాళ్ళను అనుకరిస్తూ మాటలు, నడక, నడత ఎలా అలవర్చుకుంటారో అలాగే వాళ్ళ అలవాట్లను కూడా ఫాలో అవుతారు. వెంటనే లేచి నాన్న విస్కీ బాటిల్స్ని దాచుకునే ర్యాక్ దగ్గరికి వెళ్ళింది. వాటి వైపు చూసింది. ఒక విస్కీ బాటిల్ని బయటికి తీసింది. ఆలస్యం చేస్తే అమ్మా నాన్న వస్తారని వెంటనే ఆ బాటిల్ మూత వేసి విస్కీని గాజు గ్లాసులోకి వంపుకుని సోడా కలిపింది. గడగడ తాగింది ఆమె. గొంతు చురచుర మండి ఎంతో ఘాటుగా అనిపించింది. ఆ బాటిల్ని తిరిగి యథాస్థానంలో పెట్టేసింది. ఇన్ని రోజులు నాన్న తాగుతుంటే అది ఎలా ఉంటుందో అన్న జిజ్ఞాసుండేది. ఇప్పుడు అది తీరింది. ప్రపంచాన్ని జయించినట్టు అంతు తెలియని తృప్తిగా ఉంది. అలా ఒక 5 నిమిషాలు గడిచాక నరనరాల్లో ఏదో అగ్ని పాకుతున్నట్టయి పరిసరాలు తన చుట్టూ తిరుగుతున్నట్టు అనిపించడం మొదలైంది. తల తిరుగుతోంది. దిక్కు తెలియనట్టుగా తిక్క తిక్కగా ఉంది. కడుపులో తిప్పి వాంతి వచ్చినట్టుగా అనిపిస్తోంది. ఒక్క అడుగులో బయటకొచ్చింది. శరీరం తేలిపోతున్నట్టు స్వాధీనం తప్పుతోంది. అడుగులు తడబడి అక్కడున్న స్టూల్ని తట్టుకుని టక్కున కింద పడింది. కాలేజీకి వెళుతున్న ద్రోణ గేటు దాటి బయటికి రాగానే శబ్దం వినిపించి అటువైపు చూశాడు. కింద పడ్డ సంవేదన చూసి నిశ్చేష్టుడయ్యాడు. వెంటనే తేరుకుని అయ్యో కింద పడిందే ఇప్పుడెలా అన్నట్టు అతని మనసు ఉద్విగ్నంగా కొట్టుకుంది. ఆమె దగ్గరికి ఎవరూ రాకపోవటంతో ఇంట్లో ఎవరూ లేరనిపించింది. ఏం చేయాలో తోచనట్టుగా ఒక్క క్షణం అలాగే నిలబడిపోయాడు. సంవేదకు ద్రోణకు మధ్య రోడ్డే అడ్డం. ద్రోణకిప్పుడు తను వెళ్ళవలసిన పని గుర్తు రావటం లేదు. సంవేద తప్ప అతని కళ్ళకి ఇంకేమీ కనిపించటం లేదు. దగ్గరికి వెళ్ళి ఆమెను పూల చెండులా చేతుల్లోకి తీసుకుని స్పృహొచ్చేంతవరకు తన ఒడిలో పడుకోబెట్టుకుని అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలని ఉంది. ఇంట్లో ఎవరూ లేనట్టు అర్థమై అచేతనంగా పడి ఉన్న సంవేద దగ్గరికి వెళ్లాలన్న ఆతృతతో ఒక అడుగు ముందుకేశాడు. అంతలో ఆటో వచ్చి ఆగింది. ఆటోలోంచి సంవేద అమ్మా నాన్న దిగారు. ద్రోణ వాళ్ళని చూడగానే ముందుకు వేసిన అడుగును వెనక్కి తీసుకున్నాడు. లోపలికెళ్ళగానే కింద పడి ఉన్న సంవేదన చూసి కంగారు పడింది శకుంతల. ఇదేమిటండి ఇది కింద పడింది అంటూ ఆదుర్దాగా ముందుకు వంగి సంవేద భుజాల పట్టుకుని లేపాలని చూసింది. ప్రతిరోజు భర్త దగ్గర వచ్చే వాసన సంవేద దగ్గర గుప్పుమనటంతో శకుంతల గుండెలు అదిరాయి. ఇదేం కర్మదేవుడా అంటూ భర్త వైపు చూసింది. ఈ మధ్యన పిల్లలకి డైటింగ్లు గోల ఎక్కువైంది. ఇది కూడా డైటింగ్ చేస్తోందేమో, కళ్ళు తిరిగి కింద పడింది. లేపి లోపల పడుకోబెట్టు, భూమి ఆకాశం ఏకమైనట్టు ఏంటా ఎక్స్ప్రెషను అంటూ సంవేద వైపు చూడకుండా ఆ కుంటిది ఎక్కడ చచ్చిందో చూడు అంటూ నిశితను గుర్తు చేసి అక్కడ తన అవసరమేం లేనట్టు తన గదిలోకి వెళ్ళిపోయాడు ప్రభాకర్. నిశిత గుర్తొచ్చింది శకుంతలకి. సంవేదన అలాగే వదిలి నిశిత కూడా ఇదే పరిస్థితిలో ఉందేమో అన్న భయంతో ఒక్క ఉదుటున లేచి నిశిత కోసం వెళ్ళింది. తలుపేసుకుని చదువుకుంటూ తన లోకంలో తనుంది నిశిత. తను భయపడిందేమీ అక్కడ లేకపోవటంతో అమ్మయ్య అనుకుని తిరిగి సంవేదన దగ్గరికి వచ్చింది. మెల్లగా లేపి అతి ప్రయత్నంతో లోపలికి తీసుకెళ్లి పడుకోబెట్టింది. 9 నెలలు కడుపులో పెరిగి బయటకు వచ్చిన బిడ్డను ఎత్తుకోవటం తేలికే, కానీ 20 సంవత్సరాలు పెరిగిన బిడ్డను మోయటం మాటలు కాదు. నిస్సహాయంగా సంవేదనను చూస్తూ అక్కడే కూర్చుంది. మత్తుగా మరో లోకంలో ఉన్నట్టు ఉన్న కూతురు వైపు చూడాలంటేనే భయంగా ఉంది. ఇలా ఎందుకు జరిగింది? రోజు తన భర్త తాగుతున్నందువల్లే కదా. అయినా వయసొచ్చిన పిల్లలు చూస్తూ ఉండగా విస్కీ తాగితే ఒక్కోసారి ఇలాంటి పరిణామాలు వస్తాయని తాగే తండ్రులు ఒకసారి కూడా ఆలోచించరా? అసలు అలాంటి స్పృహ ఉండదా వాళ్ళలో? వాళ్ళని మార్చాలంటే ఎన్ని మాటలు కావాలి, ఎన్ని జీవిత సత్యాలు చెప్పాలి, ఎంత మనోయజ్ఞం జరగాలి. అంత ఓపిక శక్తి లేని దానిలా శకుంతల ప్రాణం ఉస్సూరుమంది. కానీ భర్తను మార్చుకోవటం భార్యగా తన ధర్మం. ఎలాంటి ప్రయత్నాలు చేయకుండా దివ్యశక్తులు అద్భుతాలను చేయవన్నట్టుగా మన ప్రయత్నం లేకుండా ఏదీ జరగదు. ఇలా చాలామంది భార్యలు తాగుబోతు భర్తల్ని చిన్నపిల్లల్ని చేసి మార్చుకోవాలని బెత్తం చేత్తో పట్టుకున్న టీచర్లలా ఫీల్ అవుతుంటారు. శకుంతల మాత్రం ఆ భావనలోంచి బయటకొచ్చి ఎంతో ఎదిగిన దానిలా కర్తవ్యం ఆలోచించింది. మెల్లగా లేచి భర్త దగ్గరికి వెళ్ళింది. ఆ సంబంధం ఖాయం చేద్దామండి అంది శకుంతల.
వద్దనుకుని వచ్చేశాం కదా, మళ్ళీ ఇంతలోనే ఈ మార్పు ఏమిటి అన్నాడు చిరాగ్గా ప్రభాకర్. భర్త బాలకం చూస్తుంటే ఎలా చెప్పాలా అని ఆలోచిస్తోంది. తప్ప తాగి పడి ఉన్న కూతురి ఆమె కళ్ల ముందు మెదిలి మనసును పరపరా కోస్తోంది. ఆ అబ్బాయి తండ్రి పెంపకంలో పెరిగినవాడు కాదని, తండ్రున్నా ఎక్కడున్నాడో తెలియదని, అత్తగారున్నా కూడా మామగారు లేరని, పెద్దవాళ్లు లేని ఇంటికి అమ్మాయినిస్తే ఎలా ఉంటుందో అని నువ్వేగా వద్దన్నావు అన్నాడు. ఈసారి ఆయన గొంతులో కాస్త సౌమ్యత ధ్వనించింది. మాట్లాడలేదు శకుంతల. పరిశీలనగా ఆమెనే చూస్తూ, నీ ముఖమేంటి శకుంతల, కూర్చోబెట్టిన పీనుగులా ఉంది, వెళ్ళి కడుక్కునిరా, చూడబుద్ధి కావట్లేదు అన్నాడు. ఇది కడుక్కుంటే వచ్చే కళ కాదులేండి అని మనసులో అనుకుంటూ అలాగే కూర్చుంది. ఏమైంది శకుంతల అన్నాడు అనునయంగా. నాకెందుకో ఇంటికొచ్చాక ఆ సంబంధాన్ని వదులుకోవాలనిపించడం లేదు. ఆ అబ్బాయికి మంచి క్వాలిఫికేషన్ ఉంది, భవిష్యత్తులో మంచి పొజిషన్లోకి వస్తాడు. కట్నం కూడా మన స్తోమతకు తగ్గినట్టే అడుగుతున్నారు. ఇంతకన్నా ఏం కావాలి? మనం అనుకున్నవి పెద్ద కారణాలు కావేమో అనిపిస్తోంది అంది శకుంతల. ఇంటికొచ్చేంతవరకు ఈ పెళ్లి వద్దు అని వాదించిన శకుంతలైనా ఈ మాటలు అంటున్నది అన్నట్టుగా ఆశ్చర్యపోయాడు ప్రభాకర్. అయినా తల్లి కదా, ఏది మాట్లాడినా బిడ్డ శ్రేయస్సునే బేస్ చేసుకుంటుందన్న నమ్మకంతో సరే ఆలోచిద్దాంలే శకుంతల అన్నాడు. ఆలోచించటం కాదు, వెంటనే వాళ్లకు ఫోన్ చేయండి, సంవేదన చూసుకోవటానికి రమ్మని అంది. ఏమిటి నీ తొందర, వెళ్ళి సంవేదన పిలు, దాన్ని కూడా ఓ మాట అడుగుదాం అన్నాడు. ఆ మాటతో కంగారు పడింది. భయంతో చెమట్లు పోశాయి. వెంటనే తేరుకుని, అది పడుకొని ఉందిలేండి, ఇప్పుడెందుకు దాన్ని కదిలించడం, నేను తర్వాత మాట్లాడతాను, ముందు వాళ్లకు ఫోన్ చేయండి అంది. సరే చేస్తాను అన్నాడు ప్రభాకర్. భార్య చెప్పిన పని చేయటం ఆయనకి ఇదే మొదటిసారి. ఈ అనుభవం చాలా కొత్తగా హాయిగా ఉంది. ఫోన్ చేసి సంవేదన చూసుకొని వెళ్ళమని మధ్యవర్తితో మాట్లాడాడు ప్రభాకర్. వాళ్ళకు అమ్మాయి నచ్చితే త్వరగా పెళ్లి చేయాలన్నదే ఆయన ఆలోచన. ఇక రోజులు క్షణాల్లా దొర్లుతున్నాయి. ఒకరోజు శకుంతల సంవేదన కూర్చోబెట్టి మాట్లాడింది. మాట్లాడుతూనే కూతుర్ని పట్టుకుని ఏడ్చింది. తండ్రిని ఇమిటేట్ చేయొద్దని, జీవితంలో ఇంకెప్పుడు తాగటం లాంటి పనులు చేయొద్దని చెప్పింది. నన్ను క్షమించమ్మా, ఇంకెప్పుడు ఎలాంటి పని చేయను, ప్రామిస్ అంటూ మాట ఇచ్చింది సంవేద. సంవేద పెళ్లి ప్రయత్నాలు ముమ్మరంగా సాగుతున్నాయి. ఇక ట్రాఫిక్ రూల్స్కి వ్యతిరేకంగా స్కూటీ నడుపుతోంది శృతిక. ఆమె వెనక ఫ్రెండ్ తమ్ముడు రోషన్ కూర్చునున్నాడు. లోకల్లో అంత స్పీడ్గా ఆ స్కూటీ వెళ్తుంటే చూసే వాళ్ళకేమో కానీ రోషన్కి మాత్రం భయంతో ప్రాణాలు ఎగిరిపోయేలా ఉన్నాయి. అక్క అంటూ గట్టిగా పట్టుకుని కొంచెం స్పీడ్ తగ్గించు, ఇప్పుడు మనకంత అర్జెంటు పనులేం లేవుగా అన్నాడు రోషన్. అంత స్పీడ్లో వెళ్తేనే బైక్ మీద వెళ్తున్న ఫీలింగ్ వస్తుంది నాకు, నువ్వు భయపడి నన్ను భయపెట్టకు అంది శృతిక. నీ ఫీలింగ్తో నన్ను చంపకక్క, ఆటోలో వెళ్ళినా వెళ్ళేవాణ్ణి, ఏదో మా ఇంటి వైపు వెళ్తున్నావని డ్రాప్ చేయమన్నాను అంటూ గట్టిగా కళ్ళు మూసుకున్నాడు.
ఒరే రోషియా, నీకో చిట్టి చిట్కా చెప్పనా? స్పీడ్గా వెళ్తే చావర్రా, త్వరగా వెళ్తారు అంది. ఒక చేత్తో హ్యాండిల్ పట్టుకుని ఇంకో చేత్తో తన తల మీద హ్యాట్ తీసి అదే చేతిని వెనక్కి పోనిచ్చి రోషన్ తల మీద పెడుతూ. అసలే భయంగా ఉన్న రోషన్ ఎక్కడికి పైకా అన్నాడు. కాదురా ఇంటికి, అదిగో అక్కడ సిగ్నల్ పడింది, ఇప్పుడు నేను అక్కడ ఆగకుండా ఎలా వెళ్తానో చూడు అంటూ ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ఆగకుండా వెళ్ళిపోయింది. స్టాప్ లిమిట్ దగ్గర నిలబడి ఉండే ట్రాఫిక్ పోలీస్ శృతికను ఆపాడు. అతని స్టైల్లో మాట్లాడుతూ వెహికల్ని పక్కన పెట్టి దిగు అన్నాడు. ఆమె ఏమాత్రం తొణక్కుండా దిగింది. రోషన్ కూడా దిగాడు. దిగి ఓ పక్కగా నిలబడి సడన్గా చెంప మీద కొడితే బిత్తరపోయినట్టు చూస్తున్నాడు. రోషన్ వైపు చూసి వీడేమిటి ఇలా అయ్యాడు అనుకుంది శృతిక. స్కూటీకి సంబంధించిన రికార్డ్స్ చూపించమన్నాడు పోలీస్. ఒక్క క్షణం అర్థం కానట్టు చూసింది శృతిక. అర్థం కాలేదా? Driving licence, vehicle permit, insurance, pollution certificate ఇవన్నీ ఉన్నాయా? వీటిల్లో ఏ ఒక్కటి లేకపోయినా పనిష్మెంట్ పెద్దగా ఉంటుంది అంటూ బెదిరించాడు. అవన్నీ స్కూటీలోంచి తీసి చూపించింది. అతను చూశాడు. అవన్నీ మళ్ళీ ఆమెకే ఇచ్చాడు. అవి తీసుకుని ఇక నేను ఇక్కడ ఎందుకుంటాను అన్నట్టు స్కూటీ వైపు నడవబోయింది. ఆగు అన్నాడు గద్దింపుగా. ఆగింది. ట్రాఫిక్ రూల్స్ని వ్యతిరేకించి స్పీడుగా దూసుకొచ్చావు, దీనివల్ల యాక్సిడెంట్లు అయ్యే ప్రమాదం ఉంది, నువ్వు ఫైన్ కట్టందే వెళ్ళటానికి లేదన్నాడు కటువుగా. ఎంత కట్టాలి అడిగింది వెంటనే. చెప్పాడు పోలీస్. అంత డబ్బు నా దగ్గర లేదు అంది. పార్కింగ్ ప్లేస్లో స్కూటీని పెట్టి కీ నా చేతికిచ్చి ఇంటికెళ్ళు, ఫైన్ కట్టి స్కూటీని తీసుకెళ్ళు అన్నాడు. ఒక్క నిమిషం పెదవి కొరుకుతూ ఆలోచించి సెల్ పౌచ్లోంచి మొబైల్ తీసి ఏ నెంబర్కి చేయాలా అని చూస్తోంది. తండ్రికి చెప్తే కోప్పడతాడు, అక్క కృతికకు చేస్తే అమ్మో నిన్ననే ఒక గంట నిలబెట్టి ఒక క్లాస్ పీకింది. సాఫ్ట్ స్కిల్స్లో కోచింగ్ తీసుకోమని, సాఫ్ట్ స్కిల్స్ని పెంచే personality development, confidence building, communication skills, mind management techniques వంటి అంశాల్లో తర్ఫీదు పొందటం వల్ల ఎదుటివారిని మెప్పించే నైపుణ్యం, స్పష్టమైన వాక్చాతుర్యం అలవడుతుంది అని. ఇలా తను హాస్టల్లో ఉండకుండా బయట తిరుగుతున్నానని తెలిస్తే చంపేస్తుంది. ఇప్పుడు ఎలా? స్కూటీని తీయమన్నట్టుగా లాఠీతో స్కూటీపై గట్టిగా తట్టాడు పోలీస్. ఉలిక్కిపడింది శృతిక. నాకు మాత్రమే గొప్పగా గుర్తింపు రావాలి, నాకంటే ఎవరూ గొప్పవారు కాదు, ఏ పనిలో కూడా నాకు నేనే సాటి, అవకాశం దొరికితే ఎలాంటి వారినైనా అవహేళన చేయగల సత్తా ఉంది నాకు అన్న అభిప్రాయంతో ఉండే ఆమెకి ఇలా నాలుగు రోడ్లు కలిసే చోట పోలీస్ పక్కన స్కూటీతో నిస్సహాయంగా నిలబడటం తల కొట్టేసినట్టుగా ఉంది. ఇప్పటికే రోడ్డు మీద వెళ్లే తన ఫ్రెండ్స్ కానీ కాలేజీ వాళ్ళు కానీ చూసుంటారేమో అనే ఆత్మన్యూనతతో చచ్చిపోతోంది. వెంటనే పోలీస్ చెప్పిన చోట స్కూటీని పార్క్ చేసి కీ అతని చేతిలో పెట్టి ఆటో ఎక్కింది. రోషన్ కూడా ఆమెతో పాటు ఆటో ఎక్కాడు. త్వరగా ఇంటికి వెళ్ళటం అంటే ఇదే నా శృతికక్క అన్నాడు అన్నట్టుగా ఆమె మొహంలోకి చూశాడు. రోషన్ చూసింది ఒక్కసారి అయినా మళ్ళీ మళ్ళీ చూస్తున్నట్టు అనిపించి వాడి చూపులు తట్టుకోలేకపోతుంది. వాడి దృష్టిని మళ్లించడం కోసం చాలా ముద్దుగా వాడి వైపు చూసి, రోషి అదిగో ఆ హోర్డింగ్ చూడు, వివెల్ సోప్ అడ్వర్టైజ్మెంట్, అందం మీ సొంతం, ప్రపంచం మీ పాదాల చెంత, బాగుంది కదూ అంటూ రోషన్ తొడ మీద మెల్లగా గిల్లింది. రోషన్ ఉలిక్కిపడి అటు చూసే లోపలే దాన్ని దాటి వెళ్ళింది ఆటో.
తన ఫీలింగ్ని శృతిక అర్థం చేసుకుందో లేదో అని మళ్ళీ చూశాడు. అదే చూపు అదే స్థాయిలో గుచ్చుకుంటోంది. ఇంటికి వెళ్ళేంతవరకు వీడింతేనా? ఒరేయ్ అలా చూడకరా, అసలే నా బాధలో నేనున్నాను, అయినా ఆ చూపేంటిరా, అలా కూడా చూడగలవా నువ్వు అని మనసులో అనుకుంది. మనసులో ఎన్ని అనుకుంటే ఏం లాభం, పైకి ఏమైనా తెలుస్తాయా చస్తాయా? కొద్ది దూరం వెళ్ళగానే ఒక ఫ్లెక్సీ బోర్డు కనిపించింది. అమ్మయ్య అనుకుంటూ అదిగో అటు చూడు రోషన్, ఒక ఐడియా మీ జీవితాన్నే మార్చివేస్తుంది, ఈ క్యాప్షన్ చాలా బాగుంది కదూ అంది. రోషన్ దానివైపు చూడకుండా, కొన్ని ఐడియాలు అంతే శృతికక్క, మార్చి మార్చి వేస్తూ ఉంటాయి అన్నాడు. ఇదేదో తను ఇంతకుముందు చేసిన పనికి దగ్గరగా అనిపించి ఆ ఫీలింగ్ని పైకి కనిపించనీయకుండా ఎప్పుడైనా ఎక్కడైనా మీ వెంటే అన్న హచ్ హోర్డింగ్ వైపు చూపించింది. నేను నీ వెంటగా రానక్క, జీవితంలో పొరపాటును కూడా నీ స్కూటీ ఎక్కను, ఆ పోలీసుడు చూపులకు తడవకుండా జాగ్రత్త పడ్డాను అన్నట్టుగా ఒక చూపు చూశాడు. ఆమె రోషన్ వైపు చూసే లోపల ఇంకో హోర్డింగ్ వచ్చింది. రోషన్ ఉత్సాహంగా ఉల్లాసంగా దానివైపుకు చూపిస్తూ, అదిగదిగో శృతికక్కగా, అన్నిటికన్నా అది చాలా వెరైటీగా ఉంది. ఎవరికి దురద పడితే వాళ్లే గీరుకోవాలన్నట్టు గోడకేసి వీపును గోక్కుంటూ ఆ దురద పోవాలంటే ఈ క్రీమును వాడండి అన్నట్టు ఒక వ్యక్తి ఎక్స్ప్రెషన్ ఇస్తున్నాడు చూడు అన్నాడు. రోషన్ చెప్పేది అర్థమవుతున్నా చాలా క్యాజువల్గా ఉండటానికి ప్రయత్నిస్తూ ఇల్లు రాగానే ఆటో నాపి దిగింది శృతిక. గబగబా లోపలికెళ్ళింది. మమ్మీ అంటూ పిలిచింది. మిక్సీలో మసాలా పొడి వేస్తూ ఆ సౌండ్లో కృతిక పిలుపు వినిపించక వెంటనే పలకలేదు సుభద్ర. అబ్బా మమ్మీ, ఓ నిమిషం ఈ మిక్సీని ఆపు, ఎప్పుడు చూసినా దీని సౌండ్తో చచ్చిపోతున్నాను అంది శృతిక. శృతిక మూమెంట్స్ చూడగానే అర్థమై మిక్సీ ఆపింది సుభద్ర. ఇవాళ హాలిడే కూడా కాదు, శృతిక హాస్టల్ నుంచి ఎందుకు వచ్చినట్టు ఎప్పుడు చూసినా ఇంటికి వస్తుంది, హాస్టల్ ఫీజు దండగా అని మనసులో అనుకుంటూ, నిన్ననే కదే హాస్టల్కి వెళ్ళావు, అప్పుడే వచ్చావెందుకు, ఇలా తిరుగుతుంటే చదువు ఎలా వస్తుంది, ఇలా చదివితే ఇప్పుడున్న కాంపిటీషన్లో నువ్వు వెనకే ఉంటావు, అదేదో ఫారిన్ లాంగ్వేజెస్ ట్రైనింగ్ అట కదా, అందులో జాయిన్ అవ్వరాదటే, జర్మన్, ఫ్రెంచ్, జపనీస్ లాంగ్వేజెస్లో సర్టిఫికెట్ ఉంటే ట్రాన్స్లేటర్గా పార్ట్ టైం జాబు చేసుకోవచ్చట అక్క చెప్పింది అంది సుభద్ర. ప్రస్తుతం తనున్న పరిస్థితికి తల్లి మాటలకి ఏమాత్రం సెట్ అవ్వదని ఓపిగ్గా తల వంచుకుంది కృతిక. శృతిక, ఏంటలా ఉన్నావు, అక్కను చూసి నేర్చుకోవే, అక్క చూడు ఎంత కష్టపడి చదువుతోందో అంది. అక్కడ నా స్కూటీని ట్రాఫిక్ కానిస్టేబుల్ పట్టుకున్నాడు, అది వినకుండా ఇప్పుడు అక్క గురించి అంత కష్టపడి చెప్పడం అవసరమా మమ్మీ అంది శృతిక. హాస్టల్కి కాలేజీ దూరం అని స్కూటీ కొనిస్తే ఇలా పోలీసులకి ఎన్నిసార్లు అప్పచెప్తావే దాన్ని, ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ఎర్రలైట్ వెలగ్గానే ప్రతి ఒక్కరు ఆగిపోతారు, ఆ మాత్రం తెలియదా నీకు అంది సుభద్ర. ఆ మాత్రం నాకు తెలియదని నేను చెప్పానా, ఏదో త్వరగా ఇంటికి వద్దాం అనుకున్నాను, అలా జరిగిపోయింది, అన్నీ మనం అనుకున్నట్టే జరుగుతాయా అంది శృతిక. సరే, అక్కడ ఫైన్ కట్టాలంటే డబ్బు కావాలిగా, నా దగ్గర లేవు, డాడీ ఇవ్వరు, ఇప్పుడు ఎలా అంది. ఎప్పుడు చూసినా డాడీ డాడీ అంటావెందుకు, ఆఫీసులో ఆడవాళ్ళు కష్టపడ్డట్టు నువ్వు ఈ వంటగదిలో కష్టపడుతున్నావు, ఆ మాత్రం నీ డబ్బులు నీ దగ్గర ఉంచుకోలేవా, అడిగితే ఎవరా డాడీ అంది.
అవసరాలకి ఇస్తారు, కానీ ఇలా ఫైన్లు కట్టడానికి ఎవరు. ఒకసారి మీ విమలత్త ఏమందో తెలుసా? మా అన్నయ్య శృతికకు చిన్నప్పటి నుంచి కట్టే ఫైన్లు చూస్తుంటే ఆ డబ్బుతో మీరే ఓ చిన్నపాటి కాలేజీ కట్టుకోవచ్చు వదినా అని అంది అంటూ శృతిక కళ్ళల్లోకి చూసింది సుభద్ర. అవును కదా, అలా అంది కదా, అది నిజమా? ఏదైనా ప్రాక్టికల్గా ఆలోచించడం రాదు విమలత్తకి. వాళ్ళ కొడుకైతే మరీను, ఎప్పుడు చూసినా సైలెంట్గా అన్నీ తెలిసిన వాళ్ళ మా కాలేజీలో లెక్చరర్లా అనిపిస్తాడు. మా లెక్చరర్ కూడా అంతే, 10 క్లాసులకు ఒక జోక్ కూడా వేయడు. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.